యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ప్రార్థన గురించి ఇప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకుందాం. ప్రార్థనను నీ ప్రవర్తన బలపరచినట్లయితే అది కేవలం శక్తిహీనమైనదే. నీ ప్రార్థనకు నీ విధేయతను, నీ విశ్వాస్యతను, నీ సహోదర ప్రేమను జోడించు. అప్పుడు అది దేవుని సన్నిధికి పరుగులు తీస్తుంది, దేవుని జవాబును తీసుకొస్తుంది. ప్రార్థన ఎప్పుడు శక్తివంతమవుతుంది అంటే మన ప్రార్థనకి మన ప్రవర్తన బలపరచాలి. అంటే మాట ఒకలాగా ప్రవర్తన ఒకలాగా ఉండకూడదు అనమాట. ఫస్ట్ మనకి దేవుని పట్ల విధేయత ఉండాలి, దేవుని మీద విశ్వాసం ఉండాలి, తర్వాత సహోదర ప్రేమ ఉండాలి. ప్రేమ గురించి మనం చూసినట్లయితే చాలా గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి కదా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించును. ప్రేమ కలిగి ఉంటేనే ఈ లోకంలో అన్నీ జరుగుతాయన్నమాట. సర్వాంగ హోమములన్నిటికంటే కూడా నిన్ను వల్లే నీ పొరుగువాడిని ప్రేమించు అనేటువంటి మాట చాలా గొప్పది. కాబట్టి ఇతరులను ప్రేమించే విషయంలో మనం దేవుని ప్రేమను ఇతరుల పట్ల చూపించాలి. అప్పుడు మన ప్రార్థన అది శక్తివంతంగా దేవుని సన్నిధికి చేరుతుంది. దేవుని సన్నిధికి మన ప్రార్థన పరుగులు తీస్తుంది. అప్పుడు దేవుని యొద్ద నుంచి మనకి జవాబును తీసుకుని వస్తుంది. నీది కాని మాట నా పెదవుల్లో నుండి రాకుండానట్లును, నీవి కాని తలంపులు నా మనసులో ప్రవేశించకుండానట్లును, నీవి కాని కార్యాలు నేను చేయకుండానట్లును నీవెల్లప్పుడూ నాతోనే ఉండు ప్రభు. ప్రభువా, మాలో ఏ ఒక్కరి అడుగులు కూడా జారకుండా మమ్మందరినీ గట్టిగా పట్టుకో. ఐక్యతలోనూ ఏకాంగీకారంలోనూ దేవుడు ఉంటాడు. అలా ఐక్యతలోనూ ఏకాంగీకారంతోనూ చేసే ప్రార్థన శక్తివంతమైనది. ఎప్పుడు ప్రార్థన శక్తివంతంగా ఉంటుందంటే సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంతో మేలు, ఎంతో మనోహరమని దేవుడు చెప్పాడు కదా. ఎప్పుడు కొంతమంది ఐక్యత కలిగి ఏక మనసుతో ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన ఎంతో శక్తివంతము, ఆ ప్రార్థనకి ఎంతో శక్తి ఉంటుంది అని దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుడు మనకి ఐక్యతను గురించి, ఐక్యత యొక్క ఆ ప్రాముఖ్యతను గురించి నేర్పించాలనుకుంటున్నాడు. ఎక్కడైతే ఐక్యత ఉంటుందో అక్కడ శాశ్వత జీవం ఉండాలని కూడా దేవుడు చెప్తా ఉన్నాడు. ఐక్యత కలిగినటువంటి ప్రార్థన, ఏక మనస్సు కలిగినటువంటి ప్రార్థన కూడా అది శక్తివంతమైనది అని దేవుడు చెప్తా ఉన్నాడు అనమాట. ప్రార్థనలో మనకి ఎన్ని లక్షణాలు, ఏ లక్షణాలు మనం కలిగి ఉంటే ప్రార్థన శక్తివంతమైనది ఉంటుంది అనేది, ఒకటి విధేయత, రెండు విశ్వాసత, మూడు సహోదర ప్రేమ, నాలుగోది ఐక్యత, ఆరోదిగా ఐక్యత, నాలుగవది ఐక్యత, ఐదోది వినయ మనస్సు. ఒక ఇది వినయ మనస్సు అనేది ఒక శ్రేష్టమైనటువంటి లక్షణం, తగ్గింపు అని కూడా అంటాం. ఇతరుల దృష్టిలో తను తాను హెచ్చించబడాలని ఆశించకూడదు. ఏం ఆశించకూడదు? వినయం ఎవరైతే వినయం అనేటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారో వాళ్ళు హెచ్చించబడాలని, నలుగురిలో కనపడాలని, గొప్పగా ఉండాలని, చూపించుకోవాలని ఆశపడరు, ఇష్టపడరు. తన దృష్టిలో కూడా అది తను తాను తగ్గించు హెచ్చించుకో తగ్గించుకుంటుంది అనమాట. అలాంటి గొప్ప లక్షణం ఉన్నటువంటి వారు చాలా అరుదుగా మనకి లోకంలో కనిపిస్తూ ఉంటారు. ప్రార్థించే వ్యక్తిని దేవునికి సమీపంగా తీసుకెళ్లేది కేవలం వినయ మనసే. ప్రార్థనకు రెక్కలు కట్టి పరలోకానికి ఎగిరేలా చేసేది, కృపాసనం వద్దకు దాన్ని చేరేలా చేసేది కూడా వినయ మనసే. కాబట్టి ఇప్పుడు ప్రార్థనకి వినయం వినయ మనస్సు అనేది ఎంతో అవసరం. ఎందుకంటే ప్రార్థించే వ్యక్తిని దేవునికి ఆ వినయ మనస్సు అనేది చాలా సమీపంగా తీసుకుని వెళ్తుంది. అలాగే ప్రార్థన రెక్కలు కట్టి పరలోకానికి అది రెక్కలు కట్టుకుని పరలోకానికి ఎగిరేలా చేసి అది ఆ మన ప్రార్థన కృపాసనం యొద్దకు, దేవుని యొద్దకు చేరేలా చేస్తుంది వినయ మనస్సు అనేది. కాబట్టి ప్రార్థనలో ప్రార్థన శక్తివంతంగా మారాలి అంటే ఒక వ్యక్తిలో కొన్ని ముఖ్యమైన లక్షణాలు ఉండాలి. అవి నాలుగు, చాలా ఉంటాయి. ఇంకా మనం కొన్ని పాయింట్లు అయితే వివరిస్తున్నాం. వాటిలో ఒకటి విధేయత, విశ్వాసత, సహోదర ప్రేమ, ఐక్యత, ఇంకా వినయ మనస్సు. ఇవి ఎవరైతే కలిగి ఉంటారో వారి ప్రార్థన అత్యంత శక్తివంతమైనదిగా ఉంటుంది. ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord.